జై శ్రీరామ్. మన పెద్దలు బ్రహ్మరాసిన రాతను మార్చగలమా అని అంటూ ఉంటారు కదండి. దాని గురించిన ఒక చిన్న కథను మనము ఈరోజు వీడియోలో చూద్దామా? మనం పుట్టినప్పుడే బ్రహ్మ మన తలరాతను రాసేస్తాడు కదా, మరి మనం పూజలు చేసే ప్రయోజనమేమి అని కొంతమందికి అనుమానం వస్తుంది. కానీ బ్రహ్మ నేను రాసే రాతను నేను కూడా మార్చలేను, మీరు మీ ఉపాసనతోటి మార్చుకోగలరు అన్నారంట. పూర్వం విభీషణుడనే రాజు 50వ ఏట మరణగండం ఉంది. అతను ఒక గురువును ఆశ్రయించి గురువు చెప్పినట్లు అర్చన, మృత్యుంజయ మంత్ర జపం చేసి గండం తప్పి బతికాడు. దుర్యోధనుడికి 128 ఏళ్ల ఆయువు ఉన్న ద్రౌపదిని జుట్టు పట్టుకుని దుశ్శాసనంతో ఈడిపించడం వలన చేసిన పాపానికి 60వ ఏట చనిపోయాడు. జప ధ్యాన దానాది కర్మలతో తలరాతను మార్చుకోవచ్చు. మనస్సులో నిరంతరం భక్తితో నిరంతరం భగవన్నామస్మరణ చేస్తే అంతా ఆ దేవుడే చూసుకుంటాడు. జై శ్రీరామ్.